శ్రీమాత్రే నమః. అక్షరాల ఆణిముత్యాలలో కలిసుంటే కలదు సుఖం, కలిసుంటే కలదు సుఖం అనే కథ ఈ రోజుతో అయిపోతుంది. ఇతర కోడళ్ళు ఆమెను నివారించారు. ఆమె అన్నది, నా పిల్లల గిన్నెలను నేను తప్పకుండా కడగవచ్చు. పైగా ముసలితనము వలన ఆత్మ కళ్యాణానికి నాకే అందరికంటే ఎక్కువ అధికారమున్నది. చిన్న కోడలను చూసిన అత్తగారు తను కూడా అంట్లు అవి తోమే పనిని తను చేయసాగింది. కాబట్టి ఈ విషయంలో మీరు పట్టుదలను చూపకండి. ఇక కోడళ్ళందరూ ఆ పనిలో చేరిపోయారు. ఆ పని అందరికీ చాలా ఉత్సాహంగా ఉండటంతో పని అంతా చాలా ఉత్సాహంతో జరగసాగింది. పనులలో ఏర్పరచుకున్న వంతుల విధానం పోయింది. వంతులు మానేసి ఎవరి పని వాళ్ళు చక్కగా చేసుకోసాగారు. ఎవరికి అవకాశము దొరికితే వారు అందరికంటే ముందు పనిని చేయటానికి సిద్ధపడుతూ ఉన్నారు. అందరిలో పరస్పరం ప్రేమ, సద్భావన నెలకొన్నది. ఏ ఇంటిలో గొడవ, అశాంతి రాజ్యమేలునో అటువంటి ఇల్లు ఇప్పుడు సుఖము, శాంతికి నెలవైనది. ఈ ఆడవాళ్ళు గొడవ పడుతూ ఉంటే చూసి నవ్వుకునే బయట వాళ్ళు అందరూ ఈ ఆడవాళ్లను ఇప్పుడు ఆదర్శంగా తీసుకున్నారు. వారి ప్రవర్తనను చూసి అందరూ ఆశ్చర్యపడసాగారు. వాళ్ళు ప్రవర్తనను చూడటానికి నగరంలోని వాళ్ళు సందర్శకులుగా రాసాగారు. స్త్రీలు చూస్తుండగానే సోమరులు, బద్ధకస్తులైన మగవాళ్ళు కూడా ఇప్పుడు స్త్రీలు ఆదర్శమయ ప్రవర్తనను చూసి కర్తవ్యపరాయణులైనారు. దుకాణములో పని ఎక్కువయ్యే చోట ఇప్పుడు పని కంటే పని చేసేవారే ఎక్కువయ్యారు. పని నుండి తప్పించుకోవటం వలన గొడవ జరిగే చోట ఇప్పుడు అందరూ పని ఇతరుల నుండి లాగుకొని తను చేయసాగారు.
నరకానికి తీసుకుని వెళ్ళే గొడవ జరిగే చోట ఇప్పుడు మేలును కలిగించే గొడవ జరగసాగింది. ఈ మార్పంతా చిన్న కోడల సద్భావన, సద్విచారము. మంచి పనులు సత్ఫలమని చెప్పనవసరము లేదు. ఒక్క చేప పెద్ద సరస్సునంతా నిర్మలముగా చేసినట్లు ఒక పవిత్రమైన మనసుగల అమ్మాయి ఇంటి మొత్తాన్నే కాదు, వీధిని, ఊరిని, నగరాన్ని కూడా శుద్ధం చేస్తుంది. ఆమె ఆత్మ పవిత్రమైన పవిత్రాత్మ. కలిసి ఉండటంలోని గొప్పదనం అనేది తల్లులు, చెల్లెళ్ళు అందరూ ఈ కథ నుండి పాఠాన్ని నేర్చుకొని తన మేలును కూర్చి నిష్కామ భావముతో ఇతరులకు చేసే సేవే వ్రతమని గ్రహించాలి. ఇలాంటి సేవ అతి త్వరలో ముక్తికి కారణం కాగలదు. నిష్కామ కర్మయోగ రూపమైన ధర్మం యొక్క ఏ కొద్ది భాగమైనా గొప్ప భయము నుండి రక్షిస్తుంది. దీనిని సమర్థవంతంగా శ్రీమద్భగవద్గీతలో ఇలాంటి వాక్యాలనేకం లభిస్తాయి. భగవానుడంటాడు, కర్మయోగి కర్మఫలాన్ని పరమేశ్వరుని కర్పించి భగవత్ప్రాప్తి రూపమైన శాంతిని పొందుతాడు. ఆసక్తి లేకుండా కర్మనాచరించే మనిషి పరమాత్మను పొందుతాడు. భగవత్పరాయణుడు కర్మయోగి కర్మలనన్నిటినీ చేస్తూ కూడా నా దయ వల్ల సనాతనము వినాశనము లేనిదైన పరమపదాన్ని పొందును. ఓం నమో నారాయణాయ. నారాయణ నారాయణ నారాయణ. ఈ కథ ఇంతటితో అయిపోయింది. ఈ కథ వల్ల మీకు ఎలా ఉపయోగపడుతుందో దీని గురించి మీ అభిప్రాయాలను నాకు తెలపండి. ఈ కథను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇప్పుడు పరిస్థితులను బట్టి ఇంటి వాతావరణం, కుటుంబ వ్యవస్థ ఎలా ఉందో నాకు అర్థమవుతుంది కాబట్టి ఈ కథ చూసి కొంతమందిలోనైనా మార్పు వస్తుందని, కుటుంబాలు కలిసి ఉంటాయని, ఒకరికొకరు సహకరించుకుంటూ, సహాయ సహకారాలు అందించుకుంటూ కుటుంబాన్ని ఉన్నత స్థితికి తీసుకువస్తారనే అభిప్రాయంతోనే ఈ కథను నేను చెప్పవలసి వచ్చింది. భూదేవి అంత ఓర్పు గలది స్త్రీ. ఆమె తల వంచిందని చులకనగా చూడకండి. అది ఆమె కుటుంబం పట్ల బాధ్యతతో కూడిన సహనంతో మీ పట్ల, మీ కుటుంబాల పట్ల తల వంచుతుంది. స్త్రీ కంట కన్నీరు పెట్టకుండా చూస్తే ఆ ఇల్లంతా ఎంతో ఉన్నత స్థితికి వస్తుంది. ముందు స్త్రీ కంట కన్నీరు పెట్టకుండా చూసే బాధ్యత భర్తది. అలాంటి భర్త ఉన్న ఇంటిలో ఉన్న ఆమె ఆమె ఇంటిని తన ప్రేమ అభిమానంతో ఇంటిని స్వర్గంలా మారుస్తుంది. ఇంటి ఉన్నతిని కోరే స్త్రీని గౌరవించండి, ఆదరించండి. అత్త, ఆడపడుచులు, మామగారు వీళ్ళందరూ ఆమె పైన అధికారాన్ని ప్రదర్శించకండి. ప్రేమను చూపితే ఆమె మీకు ప్రేమను చూపుతుంది. ఇంటి కోడలిని ఎంత ప్రేమగా చూస్తారో ఆ కోడలు మీపై కూడా అంత అభిమానాన్ని చూపుతుంది. మీ కుటుంబ ఉన్నతికి పాటుపడుతుంది. శుభం. అక్షరాల ఆణిముత్యం.